కాకినాడ జిల్లా pithapuramలో dattatreya swami జయంతి మహోత్సవాలను శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలను చూసేందుకు భక్తులు అశేషంగా తరలివచ్చారు. స్వామివారికి పంచామృతాభిషేకం, పూజలు, పుష్పార్చనలు నిర్వహించారు. దత్తహోమం, గురుచరిత్ర, శ్రీపాదవల్ల చరిత్రామృతం పారాయణాలు సాగాయి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈవో సౌజన్య ప్రభాకర్, ఆలయ సిబ్బంది ఏర్పాట్లు చేశారు.
pithapuramలో వించేసి ఉన్న శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం dattatreya ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు కలియుగం వచ్చిన తర్వాత మానవ అవతారంలో ఇక్కడ జన్మించడం జరిగినది. ఈ dattatreya jayanti సప్తాహ మహోత్సవములు పురస్కరించుకుని 8వ తారీఖు నుండి ఈ రోజు వరకు ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు dattatreya jayanti. ఈ రోజు ఉదయం నుంచి కూడా అధిక సంఖ్యలో 50 మంది భక్తులు కూడా అందరూ కూడా వచ్చి అభిషేకాలు, పూజలు, హోమాలు అన్ని కూడా సేవల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలుగా ఉంటూ ఆశీర్వచనము పొంది.
pithapuram Sripada Srivallabha మహాసంస్థానంలో దత్త జయంతి సప్తాహ మహోత్సవాలు ఈ నెల 8వ తారీఖున ప్రారంభమయ్యి మరి అలాగే మన గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యతనిస్తూ దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి ఉన్నారు. మరి మేము కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకి, స్థానికంగా ఉన్న భక్తులకి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీర్థ ప్రసాదాలు, అలాగే ఉచిత వసతి సదుపాయాలు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు సాయంత్రం 4 గంటలకి రథోత్సవం కార్యక్రమానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.